Shri Durgamma తల్లి జ్యోతిష్యాలయం. ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే గురూజీ అర్జున్ రాజ్ గారి ఫోన్ ద్వారా మాట్లాడండి. మీ పేరు బలము, మీ భవిష్యత్తులో జరిగేది జరగబోయేది చెప్పబడును. మీ కుటుంబ సమస్యలు, చదువు, ఉద్యోగం, మనశ్శాంతి, ఆరోగ్యము మరియు సకల సమస్యలకు పరిష్కారం చెప్పబడును. స్త్రీ పురుష వశీకరణం హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. గురూజీ శ్రీ అర్జున్ రాజ్ గారి phone number eight six three nine double eight three one four one. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, తల్లి నీ చేతికి ఒక పదునైన ఆయుధాన్ని అందిస్తున్నాను. ఈ రోజే నీకు కావలసిన వారిని మంచిగా మార్చుకోవడానికి ఇదే చివరి అవకాశం బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. మరి ఈ ఆయుధాన్ని ఎవరైతే వారి జీవితంలో ఉపయోగిస్తారో వారు తప్పకుండా భర్తతో, వారి కుటుంబంతో సంతోషంగా ఉండడం సత్యం. బాబాగారు అందించే ప్రతి కథ, ప్రతి సందేశం జీవిత పరమార్థాన్ని తెలియజేస్తాయి. ఆ మాటల ద్వారా ఎంతో జ్ఞానాన్ని మనం పోగు చేసుకుంటున్నాము. భర్తను మార్చుకోవడానికి ఈ చిన్న కథ ఒక నిదర్శనమని మన బాబాగారు అంటున్నారండి. మరి ఆ కథ ఏంటో విందాము. పూర్వం కర్ణుడు అనే ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆయన సద్బ్రాహ్మణ వంశంలో జన్మించిన వేద విజ్ఞానుల పండితుడన్నమాట. చెడు సాంగత్యం వలన అతను వ్యసనపరుడుగా మారాడు. అతను తల్లిదండ్రులు చెప్పే మంచి మాటలు వినకుండా నిత్యం జూదం, మద్యపానం సేవిస్తూ వేశ్య సాంగత్యంలో మునిగి తేలుతూ ఉండేవాడు. తన వంశముకు మచ్చ తెచ్చేవాడు. తన వంశం యొక్క పరువు ప్రతిష్టకు మారని మచ్చలా తయారయ్యాడనమాట. అతనికి చెడు వ్యసనాలు ఉన్న ఒకే ఒక్క సద్గుణం ఉండేది. అదే శ్రీమన్నారాయణ సంకీర్తన. తల్లిదండ్రులు ఇద్దరూ కూడా గొప్ప విష్ణు భక్తులు కావడంతో వారి ఇల్లు నిరంతరం కూడా హరినామ స్మరణతో, సంకీర్తనతో మారుమ్రోగేది. అందువల్ల ఈ కర్ణుడికి కూడా చిన్న వయసులోనే ఓం నమో నారాయణాయ అనే పంచాక్షరి మంత్రాన్ని నిరంతరం స్మరణమైపోయింది. అందువల్ల అతను ఏ పని చేసినా, ఎలాంటి పనిలో మునిగి ఉన్నా, జూదమాడుతున్నా, ఆఖరికి మద్యపానంలో మునిగి తేలుతూ ఉన్నా, వేష సాంగత్యంలో ఉన్నా సరే, ఏ పని చేస్తున్నా కూడా ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని మనసులో స్మరించడం అలవాటైపోయింది. అంత వ్యసనపరుడైన కర్ణుడికి దైవభక్తి పారాయణరాలు, సద్గుణవంతురాలైన దేవి అనే ఒక అందాల రాశి భార్యగా వస్తుంది. ఆమె ఎంతో సత్ప్రవర్తనతో ప్రతియే ప్రత్యక్ష దైవంగా భావించి ఎప్పుడు కూడా సేవిస్తూ ఉండేది. అయితే ఈ కర్ణుడికి మాత్రం వివాహం జరిగిన తర్వాత కూడా అతని ప్రవర్తనలో ఎలాంటి మార్పు రాలేదు. ఇంట్లో చక్కని భార్య ఉన్నా కూడా రోజులు తరబడి వేష సాంగత్యంలోనే గడిపేవాడు. అయినా తన భార్య దేవి ఎప్పుడూ కూడా పల్లెత్తు మాట కూడా అనేది కాదు.
కోడల బాధను చూడలేక, కొడుకుని దారిలో పెట్టలేక ఎంతో బాధపడుతున్న కర్ణుడి తల్లిదండ్రులు ఒక రోజున కన్ను మూస్తారు. ఇక ఇతనికి మందలించేవారు ఎవరూ లేకపోవడంతో కర్ణుడికి ఆడిందే ఆట పాడిందే పాట అయిపోయింది. వారి ఇల్లు అప్పులు వారు స్వాధీనం చేసుకుని భార్యాభర్తలిద్దరినీ కూడా బయటికి వెళ్ళగొడతారు. అలా భార్యాభర్తలిద్దరూ కూడా అక్కడి నుంచి వెళ్ళి ఒక ధర్మసత్రంలో తలదాచుకుంటారు. అయితే ఆ కర్ణుడు చేసిన పాపాలు తగ్గట్టుగానే అతనికి ఒక భయంకరమైన రోగం వస్తుంది. అది తెలుసుకున్న ఆ సత్రం అధికారులు ఆ దంపతులిద్దరినీ కూడా ఆ గ్రామం నుంచి వెళ్ళగొడతారు. అప్పుడు వాళ్ళిద్దరూ కూడా ఊరి బయట ఉన్న శ్మశానం దగ్గరికి చేరుకొని అక్కడ ఒక చిన్న గుడిసె వేసుకుని అందులో వారిద్దరూ కూడా నివసించసాగారు. సూర్యోదయం కంటే ముందే నిద్రలేచి కాలకృత్యాలన్నీ కూడా ముగించుకుని ఆ తర్వాత భర్తకు స్వయంగా స్నానం చేయించి కుష్టి రోగంతో బాధపడుతున్న భర్తకి ప్రతి చోట మందు రాసి అతనిని ఇంటి ముందు ఉన్న అరుగు మీద కూర్చోబెట్టి తను ఎక్కడో చోట పనిచేసి డబ్బులు సంపాదించేది. దేవి ఔదార్యాన్ని, మంచితనాన్ని గ్రహించిన కొంతమంది ఆహార పదార్థాలను, తినుబండారాలను కూడా ఇచ్చేవారు. వాటిని తీసుకువచ్చి భర్తకు పెట్టేది. ఆమె భక్తి భక్తిని చూసి దేవతలు సైతం కూడా ఆశ్చర్యపోయేవారు. అయితే కర్ణుడు మాత్రం ఆమెను ఎప్పుడూ కూడా నానా మాటలనేవాడు. తన వల్ల దేవి జీవితం నాశనమైపోయిందని, ఎలాగో ఒకలాగా ఆమెను తన నుంచి దూరంగా బ్రతికేలా చెయ్యాలి అని, తన నుంచి వెళ్ళిపోయేలా చేస్తే కనీసం ఆమైనా సుఖపడుతుందని ఆలోచనతోటి సూటిపోటి మాటలతో, నువ్వు నాకు సేవ చేయడానికి తిట్టుకుంటున్నావా అని, నీకు అంత ఇబ్బందిగా ఉంటే నీ దారి నువ్వు చూసుకో, నేనస్సలు భయపడను, దిక్కులేని వాళ్ళకి ఆ భగవంతుడే దిక్కు, నాకు ఆ నారాయణుడే దిక్కు, నువ్వు పోతే పో అని కర్ణుడు తన భార్యతో అంటాడు. దేవి తన భర్త యొక్క ఆంతర్యాన్ని గ్రహించి ఒక చిన్న నవ్వు నవ్వి, అవును, మీకు శ్రీమన్నారాయణే దిక్కు, ఆ భగవంతుడే మీ సేవకు నన్ను నియమించాడని అంటుంది. ఆ మాటలతో కర్ణుడికి ఏం చేయాలో అర్థం కాక, నారాయణ నువ్వైనా నన్ను కరుణించవయ్యా అని అరిచేవాడు. అదే రోజు ఆ ఊరిలో ఉన్న రాజభవనంలో దొంగలపడి కొంత డబ్బు, బంగారము అంతా కూడా పెట్టుకుని వెళ్తూ ఉండగా వారిని రాజభటులు గమనించి వెంబడిస్తూ ఉండగా అప్పుడు ఆ దొంగలు రాజభటులు వెంబడించడం చూసి భయపడి ఊరి బయట ఉన్న ఒక మహర్షి ఆశ్రమంలో తలదాచుకుని ఆ దొంగిలించిన బంగారము, డబ్బు సంచిని ఆశ్రమంలో ఉంచి వారు అక్కడే దాక్కుంటారు. ఇదంతా ఆశ్రమ వాకిట్లో కూర్చున్న ఆ మహర్షికి అంతా తెలిసినా కూడా ధ్యానంలో కూర్చుని మౌనవ్రతం పాటిస్తూ ఉన్నాడు. కాబట్టి అతను ఏమీ అనలేకపోయాడు. ఆ తర్వాత రాజభటులు వచ్చి ఆ దొంగలను ఆశ్రమంలో ఉన్న వారిని పట్టుకుని అలాగే అపహరించిన ఆ దొంగ సొమ్ము ఏదైతే ఉందో అది తీసుకుని రాజభటులు ఆ మహర్షిని కూడా ఈ దొంగతనంలోకి సంబంధం ఉంది అని ఊహించి అతనిని కూడా రాజు దగ్గరికి తీసుకుని వెళ్తారు. అంతకుముందు ఆ రాజు ఆ మహర్షి ఎప్పుడూ చూడలేదు. ఆ మహర్షి మౌనవ్రతం పాటిస్తూ ఉండడం వల్ల నోరు విప్పి తన నిర్దోషి అని చెప్పలేకపోయాడు. అందుచేత ఆ మహారాజు ఆగ్రహించి మునికి కూడా కొరత శిక్ష వేయమని ఆజ్ఞాపిస్తారు. ఇంతకీ కొరత శిక్ష అంటే ఒక శూలాన్ని తీసుకువచ్చి దాన్ని పదునైన భాగాన్ని అంటే దాని ప పదునైన భాగాన్ని పైకి ఉంచి దాని పిడి భాగాన్ని భూమిలోకి పాతి ఉంచి దానిపైన తప్పు చేసిన వారిని కూర్చోబెడతారు. ఆ మహర్షికి కూడా దొంగలతో పాటు ఆ శిక్షను విధిస్తారు. ఆ రాత్రి అలా గడిచిపోతుంది. తెల్లవారింది. ఇక్కడ దేవి యథావిధిగా ప్రతిరోజు కూడా తన భర్తకు సేవలు చేస్తూ ఉంటుంది. ఇంటి బయట తన భర్తను కూర్చోబెట్టి తన పనులు చేసుకోవడానికి వెళ్ళిపోతుంది. ఇక అరుగు మీద కూర్చున్న కర్ణుడు తన భార్య జీవితాన్ని ఎలా అయినా సరే బాగు చేయాలని ఆలోచించి అలా ఆలోచిస్తూ ఉండగా తన గుడిసె ముందు నుంచి ఒక పల్లకి వెళ్తుండగా ఆ పల్లకిలో కూర్చున్న ఒక అందగత్తె అతని కంటపడుతుంది. అంతే, ఇక దేవిని ఉద్ధరించడానికి ఒక పథకం వేస్తాడనమాట. మధ్యాహ్నం వేళ దేవి వచ్చి భోజనం తినిపిస్తూ ఉండగా నాకు వద్దు అంటాడు. దేవి ఎంతో బ్రతిమాలుతూ ఉంటుంది. కానీ అతను తినను అనేసి అంటాడనమాట. చివరికి ఎందుకు తినడం లేదని అడగగా తన మనసులో ఉన్న మాటను బయటపెడతాడు. ఈ రోజు ఉదయం తన గుడిసె ముందు నుంచి ఒక పల్లకిలో ఒక వేశ్య వెళ్ళడం నేను చూశాను. నా మనసు తనపైనే హరించింది. ఈ రాత్రికి ఆమెతో సాంగత్యం నాకు లభించకపోతే నేను రేపు ఉదయం బ్రతకనని అంటాడు. అదే సమయంలో అంతరిక్షంలో ప్రయాణిస్తున్న తదాస్తు దేవతలు తదాస్తు అని అంటారు. దేవి తన కోరికను విన్న తర్వాత దేవి తన కోరికను విన్న తర్వాత తనతో తెగదెంపులు చేసుకుని కొత్త జీవితం ప్రాప్తిస్తుందని ఆశించాడు. కానీ భర్త కోరిక విన్న ఆ దేవి ఏమాత్రం బాధపడలేదు. భర్త కోరికను తీర్చడం తన ధర్మం అనుకొని బాగా చీకటి పడిన తర్వాత కర్ణుడికి బాగా ముస్తాబు చేసి ఒక అతనిని ఒక దానిపై కూర్చోబెట్టి ఒక తట్టని తన నెత్తి మీద పెట్టుకుని వేశ్యగృహానికి బయలుదేరుతుంది. తన భార్య అతిభక్తిని చూసి కర్ణుడికి మతిపోతుంది. అప్పుడు కర్ణుడు ఇలా అంటాడు, ఇప్పుడు కూడా నా మీద నీకు రోత పుట్టడం లేదా? స్వయానా నువ్వే వేశ్యగృహానికి తీసుకువెళ్తే నీ మాన మర్యాదలు మంట కలిసిపోవా? నువ్వు నిజంగా నా కోసం వేషగృహానికి వస్తున్నావా లేదా అక్కడ ఎవరైనా అందంగా ఉన్న వీరుడు కనిపిస్తే వాడితో కులకడానికి బాణా పెట్టుకుని వస్తున్నావని దూషిస్తాడు. అయినా ఆ దేవి మాత్రం ఏమీ మాట్లాడడం లేదు. ఆ మాటలన్నీ తనకు కాదు అన్నట్లుగా మౌనంగా నడు నడుస్తుందన్నమాట. ఆ భర్త యొక్క దృఢ సంకల్పం ఏంటంటే పతి సేవలు చేసిన ఆమెను ఉద్ధరించలేకపోతున్నానని కర్ణుడు చాలా బాధపడిపోతాడు. అప్పుడు కర్ణుడు, నీకు చెవుడా, చెప్పిన మాటలు తలకి ఎక్కడం లేదా, ఎంత పొగరే నీకు అంటూ చీకట్లో కాలును జాడిస్తాడు. అతను కాలు దారిలో కొరత శిక్షణ అనుభవిస్తున్న ఆ మహర్షికి తగులుతుంది. ఆ కుదుపుకు నేలపై కూర్చున్న మహర్షికి చాలా నొప్పి కలిగింది. ఆ బాధతో పుట్టిన ఆగ్రహంతో అతనికి మౌనవ్రతం భంగమవుతుందన్నమాట. కాబట్టి వెంటనే ఆ మహాముని ఎవరిది కాలు నా తలకి తన్నిందని అతని తల సూర్యోదయం లేపు వెయ్యి ముక్కలు కాగా అని ఘోరమైన శాపాన్నిస్తాడు. ఆ మహర్షి అప్పటికే విషయం మొత్తం గమనించిన దేవి ఏమాత్రం కూడా భయపడకుండా అసలు సూర్యోదయం కాకుండా ఉండగా కానీ శపించిందనమాట. అంతే, ఆ మహాప్రతివ్రత శాపానికి దేవాజ్ఞ వలె ముల్లోకాలు కూడా తాకింది. సూర్యోదయం ఆగిపోయింది. ఆ దేవి పతివ్రత మహత్యం అందరికీ తెలిసింది. ఇంద్రాది దేవతలు దివి నుంచి దిగి వచ్చారు. లోకాలకు అల్లకొల్లోలం రాజ్యం చేస్తుంది. శాపాన్ని ఉపసంహరించమని అందరూ కూడా కాపాడమని దేవిని అర్థించారు. మీరు మహాముని శాపాన్ని నివారించండి, అప్పుడు నా శాపాన్ని నేను ఉపసంహరిస్తానని దేవి అంటుంది. అప్పుడు ఇంద్రుడు చేతులు జోడించి మహామునుల శాపాన్ని నివారించే శక్తి ఆ శ్రీమన్నారాయణకి కూడా లేదు. ఎంతటి వారైనా సరే అనుభవించక తప్పదు. ఇక నువ్వే మమ్మల్ని కరుణించాలి తల్లి అని వేడుకుంటారు. అయినా దేవి ఒప్పుకోదు. నా భర్త ప్రాణాలు కాపాడలేని ఈ లోకాలు ఏమై ఉంటే నాకేంటి, లేకపోతే నాకేంటి, నాకు అనవసరం అని అంటుందన్నమాట. బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్తారు. అలా వెళ్ళిన తర్వాత బ్రహ్మతో జరిగిందంతా కూడా చెప్పి ఒక ఉపాయం అడుగుతారు. అప్పుడు బ్రహ్మదేవుడు కూడా పతివ్రత శాపం నుంచి ముల్లోకాలను రక్షించే శక్తి పతివ్రతలకు మాత్రమే ఉంటుంది. మీరు వెళ్ళి మహాపతివ్రతనైన అనసూయను శరణు వేడండి అని అంటారు. ఆ మహర్షి ఇంటికి చేరుకుని అనసూయ దగ్గరికి వెళ్ళి జరిగిందంతా కూడా చెప్తారు. అప్పుడు అనసూయ మాత వెంటనే ఆ దేవి దగ్గరికి చేరుకుని, అమ్మా, నీ పరిస్థితి నాకు అర్థమయ్యింది. కానీ సూర్యగ్రహణం నిలిచిపోవడంతో లోకాలన్నీ కూడా భీతిల్లిపోతున్నాయి తల్లి. నీకు నేనున్నాను. నన్ను నమ్మి నీ శాపాన్ని ఉపసంహరించుకో, లోకానికి శాంతిని ప్రసాదించని చెప్తుంది. అప్పుడు దేవి అనసూయ పాదాలు తాకి నమస్కరించి, అమ్మా, నువ్వు నాకు తల్లిలాంటి దానివి, నా సౌభాగ్యాన్ని నిలబెట్టగల సముద్రాలివి. నేను నీ ఆజ్ఞను శిరసా వహిస్తాను, నా శాపాన్ని ఉపసంహరించుకుంటాను. అలా ఆ దేవి తక్షణమే సూర్యగమనం ప్రారంభమవుగాకని పలుకుతుంది. మరొక క్షణమే సూర్యోదయము అవుతుందన్నమాట. ముల్లోకాల్లో వెలుగురేఖలు వ్యాపిస్తాయి. అదే క్షణంలో మహాముని పలుకున్న విధంగా కర్ణుడి తల వెయ్యి ముక్కలవుతుంది. అతను నారాయణ స్మరణం చేస్తూ మరణిస్తాడు. ఆ తర్వాత మరుక్షణమే త్రిమూర్తులు ప్రత్యక్షమై బ్రహ్మ ఆ ఇద్దరు తల్లులను కూడా ప్రశంసిస్తూ, మీ వల్ల లోకానికి శాంతి చేకూరింది. అప్పుడు బ్రహ్మ అనసూయ మాటలు నెరవేరుస్తూ కర్ణుడికి ప్రాణదానం చేస్తానని ఒప్పుకుంటాడు. ఇక శ్రీ మహావిష్ణువు ఇలా అంటాడు, ఇతను నా అపార భక్తుడు, నిరంతరం ఎప్పుడు కూడా నారాయణ స్మరణలోనే ఉంటాడు. ఇతను ఎంతో ప్రీతికరమైన భక్తుడు. పూర్వజన్మలో చేసిన కర్మఫలం వల్ల ఇతడి కుష్టివ్యాధి అనుభవించాడు. ఈ కాలం మరణానికి కూడా పొందాడు. ఇప్పుడు మొత్తం కూడా ఇతని కర్మ కర్మలన్నీ కూడా తీరిపోయి పునర్జన్మ ప్ర ప్రసాదిస్తున్నానని కర్ణుడికి ఆయురారోగ్యాలు, భోగభాగ్యాలు, సంతోషాలను అనుగ్రహిస్తాడు. విష్ణువు అనగానే దివ్య సుందర దేహంతో పునర్జీవుడవుతాడు. ఆ దంపతులిద్దరినీ కూడా త్రిమూర్తులు ఆశీర్వదించి అక్కడి నుంచి వెళ్ళిపోతారనమాట. అయితే ఈ కథ ద్వారా మనకి బాబాగారు ఏం చెప్పాలనుకుంటున్నారంటే, తల్లి, నువ్వు కూడా నీ నచ్చిన బంధాన్ని ఎంతో ఓర్పుగా, నేర్పుగా, సహనంగా ఉండి నీకు నచ్చినట్లుగా మలుచుకోవాలే తప్ప నీ బంధంలో ఏవో లోపాలు ఉన్నాయని వదిలేయకూడదు బిడ్డ.
నీ బంధాన్ని మార్చుకునేటటువంటి ఆయుధాన్ని, ధైర్యాన్ని ఈ రోజు నుంచి నీకు ప్రసాదిస్తున్నాను. సంతోషంగా జీవించమ్మా అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే ఈ కథ ద్వారా మనకు అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.